డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది పల్లవలపాలెం గ్రామంలో అగ్నికుల క్షత్రియులచో ద్వాదశి రోజున వశిష్ఠ గోదావరిలో నృసించుకుని తెప్పోత్సవం వైభవంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే దేవ వరప్రసాద్, నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్, ఇన్ఛార్జి అమూల్యలు పాల్గొన్నారు. వశిష్ఠ గోదావరి మీదుగా గోంది గ్రామం వరకు ప్రదక్షిణ చేసి భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం క్షీరాబ్ది ద్వాదశి మండపంలో పల్లెపాలెం భక్తులకు దర్శనమిచ్చారు.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి క్షీరాబ్ది ద్వాదశి రెండు వందల మూడవ వార్షికోత్సవం ముగించుకుని రెండు వందల నాలుగవ వార్షికోత్సవం అంతర్వేది పల్లవపాలెం అగ్నికుల క్షత్రియులు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమం స్వామివారు టెంపుల్ నుంచి అంతర్వేది పల్లవ పల్లవపాలెం వచ్చి పల్లవపాలెం నుండి గొంది పక్క గ్రామం అయినటువంటి గొంది గ్రామానికి వెళ్ళి అక్కడ భక్తుల్ని దర్శించుకుని మరలా అంతర్వేది పల్లవపాలెం వచ్చి ఎక్కడ భక్తులందరినీ దర్శించుకున్న అందరూ దర్శించుకున్న తర్వాత మళ్ళీ తెల్లవారుజామున మూడు గంటలకి తీసుకొచ్చి స్వామివారిని ఇక్కడ మన టెంపుల్లో అప్పచెప్ప అప్పచెప్పడం జరుగుతుంది. ఇదంతా కూడా అంతర్వేది పల్లవపాలెం అగ్నికుల క్షత్రియుల ఆధ్వర్యంలో జరుగుతుంది. సుమారుగా ఇంచుమించు ఏడు ఎనిమిది లక్షల దాకా ఖర్చు పెట్టి చాలా చాలా అత్యంత వైభవంగా బాణాసంచతో స్వామివారిని ఊరేగించుకుంటూ తెప్పోత్సవం ద్వారా గోదావరి మార్గాన్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇంచుమించు.
అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆయన మహా గత రెండు వందల నాలుగు సంవత్సరాల నుంచి అగ్నికుల క్షత్రియ సంక్షేమ సంఘం అంతర్వేది పల్లెపాలెం ఆధ్వర్యంలో క్షీరాబ్ది ద్వాదశ మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుపుకుంటున్నామండి. ఈ సంవత్సరం కూడా దాంట్లో భాగంగా రెండు వందల నాలుగవ వార్షికోత్సవంలో భాగంగా ఈ సంవత్సరం కూడా క్షీరాబ్ది ద్వాదశ మహోత్సవాలు అత్యంత ఘనంగా జరుపుతున్నాం. స్వామివారిని దేవస్థానం నుంచి అంతర్వేది పల్లిపాలెం వరకు గరుడు వాహనంపై ఊరేగిస్తూ అంతర్వేది పల్లిపాలెంలో అక్కడ తెప్పోత్సవం అత్యంత ఘనంగా జరగబడును. పంటి మీద తెప్పోత్సవం వశిష్ఠ గోదావరి నుంచి గొంతు వరకు వెళ్ళి గొంతు నుంచి మళ్ళీ అంతర్వేది పల్లిపాలెం వరకు తిరిగి వస్తుందండి. తిరిగి వచ్చి తొమ్మిదిన్నర అవుతుంది. తొమ్మిదిన్నర నుంచి పన్నెండున్నర వరకు అక్కడ క్షీరాబ్ది ద్వాదశి మండపంలో పెడతారండి దర్శనార్థం. అది భక్తులు దర్శనార్థం పెడతారు. తర్వాత పదకొండు గంటల అది ఒంటి గంటకి తిరిగి మళ్ళీ స్వామివారిని ఒంటి గంట రెండు గంటల ప్రాంతంలో స్వామివారిని తిరిగి మళ్ళీ ఆ దేవస్థానంలో తిరిగి తీసుకొస్తామండి.